జీవోను వెంటనే రద్దు చేయాలి. చీకటి జీవోను వెంటనే ఎత్తివేయాలి. వెస్మా చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. చీకటి జీవోను వెంటనే రద్దు చేయాలి. వెంటనే
జనసేన జై జనసేన. అందరం కూడా రద్దు చేయాలి జీఓఆర్టీ నెంబర్ రెండు వెంటనే, రద్దు చేయాలి జీఓఆర్టీ నెంబర్ రెండు వెంటనే, రద్దు చేయాలి జీఓఆర్టీ నెంబర్ రెండు వెంటనే. అంగన్వాడీలపై ఎస్మా చట్టాన్ని ప్రయోగించాలనుకుంటాం. సిగ్గు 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 అంగన్వాడీలపై ఎస్మా చట్టాన్ని, ఆస్మా చట్టాన్ని వెంటనే, ఎస్మా చట్టాన్ని జీవోని వెంటనే, ఎస్మా జీవోని వెంటనే. సిగ్గు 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 సిగ్గు. రద్దు చేయాలి జీఓఆర్టీ నెంబర్ రెండు వెంటనే, రద్దు చేయాలి జీఓఆర్టీ నెంబర్ రెండు వెంటనే, రద్దు చేయాలి జీఓఆర్టీ నెంబర్ రెండు వెంటనే. ఏం చేయాలి అంగన్వాడీలకు వెంటనే, ఏం చేయాలి అంగన్వాడీలకు వెంటనే. ఆయాలు వాళ్ళకి న్యాయమైనటువంటి కోరికలు తీర్చమని చెప్పేసేసి ఆ న్యాయమైన కోరికలు కూడా ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి మాట, ఎందుకంటే ఈయనకు ఒక ట్యాగ్ ఉంది కదా, మాట తప్ప మడం తిప్పమని, ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆ న్యాయమైన కోరికలు తీర్చమని చెప్పేసేసి వాళ్ళు ఎన్నిసార్లు ప్రయత్నాలు చేసినప్పటికీ ఆ కోరికలు తీర్చకపోతే వాళ్ళంతా కూడా రోడ్డు మీదకి వచ్చి దీక్షలు చేయడం మొదలుపెట్టారు. పూర్తిగా విధులకు గైర్హాజరవుతూ దీక్షలు చేస్తూ కూర్చుంటే చర్చలు జరిపి వాళ్ళ కోరికలు తీర్చవలసినటువంటి ప్రభుత్వం ఏ ఎమ్మెల్యే నెట్టుమారుతామా, ఏ ఎంపీకి ఎక్కడ సీటు ఇవ్వాలన్నా, నా దగ్గర ఉండేవాళ్ళు ఎవరు, పోయేవాళ్ళు ఎవరు, ఈ రకమైనటువంటి ఆలోచనలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు అసలు ఈ రాష్ట్రంలో పరిపాలన అనేది పూర్తిగా వదిలేసేసి ఆయన ప్యాలెస్లో కూర్చుని ఆ ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్లు, ఎంపీల సీట్లలోనే నిమగ్నమైపోయాడు. ఇవి రోజు రోజుకి కూడా వాళ్ళ కోరికలు తీర్చమని చెప్పేసేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీలందరూ కూడా రోడ్డు మీద కూర్చుంటే కొంతకాలం ప్రయత్నం చేశాడు ఏదో ఆ అంగన్వాడీ తాళాలు పగలగొట్టి, ఎందుకంటే ఇలాంటి ప్రభుత్వాన్ని ఎక్కడ చూడం, గవర్నమెంటు తను బిల్డింగ్కి తను తాళాలు పగలగొట్టడం అనేది ఆ పని కూడా చేశాడు. వాలంటీర్లు తీసుకెళ్లే ప్రయత్నం చేశాడు, సచివాలయ సిబ్బందిని తీసుకెళ్ళాడు, వీఆర్ఓలు తీసుకెళ్ళాడు. ఏమి తీసుకెళ్ళినా కానీ అంగన్వాడీ స్కూల్లో ఆ అంగన్వాడీలు వెళ్తేనే పని జరగదు తప్పితే ముఖ్యమంత్రి గారు కూర్చొని పని జరగదు కదా. ఇవన్నీ కూడా గ్రహించిన తర్వాత ఫైనల్గా ఏం చేయాలో తెలియక ఏదో ఒక రోజున చర్చలు కన్నట్టుగా పిలిచి ఆ ఉపసంఘం ఏం చెప్తారు, మేము ఐదు సంవత్సరాలకు ఒకసారి పెంచుతామన్నాం కానీ తెలంగాణ కంటే ఎక్కువ ఎప్పుడు పడితే వాళ్ళు పెంచితే మేము ఎందుకు ఇస్తామన్నారు. మరి అది గవర్నమెంట్ కదా, అది పక్కన ఉన్నది కూడా గవర్నమెంటే కదా, అది కూడా ప్రభుత్వమే కదా, నువ్వే చెప్పావు కదా ఆ ప్రభుత్వం కంటే వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానని. వాళ్ళు అడిగిన కోరిక ఏంటి, నువ్వు అన్న మాటను తీర్చమంటే అది నేను కుదరదని చెప్పేసి ఇవాళ వచ్చేసి వాళ్ళ మీద ఎస్మా చట్టాన్ని ప్రయోగించడం కోసం అని చెప్పేసి జీఓఆర్టీ రెండో అనేదాన్ని ఒకదాన్ని తీసుకొచ్చారు.
పూర్తిగా విఘ్నత లేని జీవో ఇది. ఒక అసమర్థులు ఇచ్చినటువంటి జీవో ఎట్లుంటుందో ఆ రకమైన జీవో. చదువుకున్నవాడు ఇచ్చాడా, చదువుకోని వాడు ఇష్యూ చేశాడా అనే సంధానం ఉన్నటువంటి జీవో ఇది. ఎందుకంటే ప్రభుత్వ నిబంధనలో ఉంటుంది, ఎంప్లాయ్మెంట్ సర్వీస్లో ఉంటుంది. ఎవరి ఉద్యోగం అత్యవసరం, ఏ సెక్టార్ కింద ఉన్నటువంటి ఉద్యోగం అత్యవసర సర్వీసు కిందకు వస్తుంది అనేది వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చేటప్పుడే వాళ్ళకి ఇచ్చేటటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్లోనే ఉంటుంది. అంటే ఈ ప్రభుత్వం ఏంటంటే మాకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఆ నిబంధనలు మాతో పని లేదు, నిబంధనలకు వ్యతిరేకంగా మాకు ఏ ఉద్యోగస్తులైతే వ్యతిరేకంగా ఉంటారో ఆ ఉద్యోగస్తులందరినీ కూడా మేము ఒక జీవో ఇష్యూ చేస్తాం, ఆ జీవో ప్రకారం అత్యవసర సర్వీస్ కింద తీసుకొస్తాం, వాళ్ళందరినీ కూడా నిర్బంధిస్తాం అని ఒక అనాలోచిత, ఒక అనాగరిక చర్య వల్ల రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ జీవోఆర్టీ నెంబర్ రెండుని ఇష్యూ చేసింది. janasena party వెంటనే ఈ జీవోఆర్టీ నెంబర్ రెండుని రద్దు చేయమని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు కనుక ఈ జీవోఆర్టీ నెంబర్ రెండుని కనుక రద్దు చేయకపోతే ఈ ఉద్యమం ఇవాళ Guntur జిల్లాలో మొదలైంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా janasena party ఈ అంగన్వాడీ టీచర్లు ఆయాలకు మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా రేపు ధర్నాలు చేయాల్సిన ఆవశ్యకత కూడా వస్తుందని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఏదైతే మీరు సమయం సందర్భం లేకుండా ఇచ్చారో జీవోని రద్దు చేయడమే కాకుండా మీరు ఇవాళ ఆయాలు టీచర్లు అడుగుతున్నటువంటి న్యాయమైనటువంటి వాళ్ళ కోరికలను కూడా తీర్చమని చెప్పి కూడా janasena party డిమాండ్ చేస్తున్నాం. మీరు కనుక పని కనుక చేయకపోతే ఇంకా మూడు నెలల టైం ఉంది మీకు. ఈ మూడు నెలల తర్వాత ఖచ్చితంగా జనసేన టీడీపీ ప్రభుత్వం రావడం తథ్యం. వచ్చిన తర్వాత మేము ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో వీళ్ళందరి కోరికలు కూడా తీరుస్తాము. ఆయాలకి మరి ముఖ్యంగా చెప్తున్నాం, అంగన్వాడీ ఆయాల టీచర్లకి కోరికలు తీర్చి వాళ్ళకి సక్రమంగా జీతాలు వచ్చే విధంగా చేస్తాం. తద్వారా మీరు అనుకున్నటువంటి పౌష్టికాహారం పిల్లలకు కానీ గర్భిణీలకు కానీ అందుతుంది తప్పితే వాళ్ళను ఒక పక్కన ఏడిపిస్తూ వాళ్ళని అక్కడ ఉద్యోగం చేయమంటే ఎక్కడో కూడా మీరు అనుకున్నటువంటి ఆలోచన విధానం తీరదని చెప్పేసి ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాలని చెప్తూ మరొకసారి చెప్తున్నాం, ఈ యొక్క జీవాన్ని వెంటనే రద్దు చేయమని చెప్పేసి janasena party నుంచి నిరసన తెలుపుతూ ప్రస్తుతం మేము ఈ జీవో కాపీల్ని తగులు పెడుతూ ఇక్కడ నిరసన తెలుపుతున్నాం. ఇది కనుక తీసుకోకపోతే గవర్నమెంట్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఈ పని చేయాల్సి వస్తుందని చెప్తూ ప్రస్తుతం ఈ జీవో కాపీలు ఏదైతే ఒక అసందర్భంగా రిలీజ్ చేశారో ఈ జీవో కాపీలను ఇప్పుడు తగలేసి janasena party నిరసన తెలుపుతూ ఉన్నాం.